ఆగు, మీ అమ్మ ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇప్పుడు వచ్చి నిన్ను తీసుకోవడేంది? మళ్ళీ నెల రోజుల దాకా అట్టే ఉంటా అంటున్నావు, ఏమైంది చెప్పు.
ఏం లేదు బావా, ఇప్పుడు ఆషాఢం వచ్చింది కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్త కోడలు ఒక్కడ ఉండద్దంటారు, మళ్ళా మొగుడు పిల్లలు కూడా కలుసుకోవద్దంటారు. అందుకే ఒక నెల రోజులు పుట్టింటికి పంపిత్తలు.
ఏంది నెల రోజుల దాకా నువ్వు నన్ను చూడవు, నన్ను కలుసుకోవా? అబ్బా ఏమద్దు, నేను నిన్ను పంపియ్య, నువ్వు నాతోటే ఉండాలి.
లేదు బావా, పొద్దున్నే అత్తమ్మ అడిగింది, మీ అమ్మ అత్తందా ఆషాఢం వచ్చింది ఇంక అత్తలేదు అని అడిగింది. ఇక నిన్న నైట్ మా అమ్మ ఫోన్ చేసింది అని ఇక నీకు చెప్దామనే లోపు ఇక నువ్వు పడుకున్నావని డిస్టర్బ్ ఎందుకు చేసినని చెప్పలేదు. ఇక నాకు కూడా నిన్ను వదిలిపెట్టాలంటే బాధ అనిపిస్తాను, కానీ ఇక తప్పదు పోవాలి. ఇలా అయితే మళ్ళీ ఇక్కడికే వస్తా కదా బావా.
ఏమోనే నాకు అంత మంచిగా అనిపించలేదు. నిన్ను ఒక్కరోజు చూడకుంటేనే నాకు పానం అంతా కింద మీద అవుతుంది. ఇంకా నెల రోజులు అంటున్నావు, నెల రోజులు నేను ఉంటానానే?
ఏం కాదు బావా, నెల రోజులే కదా, కళ్ళు మూసుకొని తెరిచే లోపల గడిచిపోతాయి. నేను లేను కదా అని అటు ఇటు తిరుక్కుంటా టైంకి తినకుండా ఉండేరు. టైంకి తినండి, టైంకి ఆఫీస్కి పోరి, టైంకి పడుకోండి. నేను రోజు ఫోన్ చేస్తా కదా. ఒకటి అత్తమ్మ కొంచెం నేనంటే పడది, ఎన్నెళ్ళేంది మరి పుట్టింటికో నెల రోజుల దాకా అట్టే ఉండు అని అత్తమ్మ అన్నది. అత్తమ్మ నా గురించి ఏం ఎక్కించి చెప్పినా మీరు నమ్మకుల్లి, అర్థమైందా?
మా అమ్మ ఏమి ఎక్కించి చెప్తుంది? మా అమ్మకు నువ్వన్నా నేనన్నా ఎంతో ఇష్టం. నువ్వు ఎప్పుడన్నా లేచి పని చేయకున్నా కూడా మా అమ్మ సపరేట్గా చేసుకుంటుంది, కానీ నిన్ను ఎప్పుడన్నా ఒక మాట అన్నదానే?
అబ్బో మీ అమ్మ నాన్నగానే గిట్ల అంటావు, మరి ఇది ఎందుకు చెప్తాను, మరి మన మంచిగా చెప్తాను అని ఎప్పుడు అనుకో. మీ అమ్మ గురించి ఎప్పుడు తీసినా కూడా గిట్లనే చేస్తావు నువ్వు. ఓ మా అమ్మ మంచిది, మా అమ్మ మంచిది అని అనుకుంటుంటావు. సరే ఇక మీ అమ్మతోటే ఉండు, మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు ఇక?
చీ, నీకు ఎన్ని చెప్పినా బుద్ధి రావే. నీకు ఎన్నోసార్లు చెప్పినా మా అమ్మను మంచిగా అర్థం చేసుకోవే, మా అమ్మ నీకు అర్థమైందనుకో, మా అమ్మ అంత మంచోళ్ళు అసలు ఎవ్వరు ఉండరని నీకు బొచ్చడి సార్లు చెప్పిన, అయినా కూడా నువ్వు ఇట్లనే చేస్తావేందే?
ఇగో మీరు ఎప్పుడు మీ అమ్మ టాపిక్ వచ్చినా కూడా మీరు గిట్లనే చేస్తారు. నేను చెప్పింది నమ్మరు, నేను చెప్పింది పట్టించుకోరు, మీరు మీరే వాడుకుంటారు, మీరు మీరే ఒర్రుతారు. మరి ఇది ఏం చెప్తాను, మన మంచిగా చెప్తాను అని ఎన్నడూ అనుకోరు. అయినా నేను చెప్పినా కదా, నా చెప్తోటి నేను కొట్టుకోవాలి. ఇక మీరు నాతో మాట్లాడుకోర్రి.